మరోపక్క ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు అయితే మాత్రం అమెరికా పర్యటనలో ఉన్న నేపథ్యంలో ఆయన ఇండియాకు వచ్చిన తర్వాత ఆయన సారథ్యంలో సినీ పెద్దలు అయితే మాత్రం వెళ్ళి రేవంత్ రెడ్డిని కలిసే అవకాశాలు ఉన్నాయో లేదా మంత్రివర్గాన్ని ఎవరన్నా కలిసే అవకాశాలు ఉన్నాయో మనము ముందు తేలనుంది. ఇక ఆయన ఎఫ్డిసి చైర్మన్ ఇండియాకు వచ్చిన తర్వాత ఆయనతో కలిసి మంత్రాలు జరపాలనే యోచనలో ఉన్నట్లు ఒక విధంగా తెలుస్తుంది. మొత్తానికి allu arjun అయితే మాత్రం ఈ వ్యవహారంలో అయితే మాత్రం ఒక విధంగా విమర్శలకు ఎక్కువగా వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో pushpa two cinema release తర్వాత కలెక్షన్ ఒక విధంగా చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అట్లా ఏపీ ప్రభుత్వం కూడా టికెట్ల ధరలు పెంచుకోవడానికి అలాగే బెనిఫిట్ షోలకి వారం రోజుల పాటు అనుమతిస్తూ తీసుకుంది. దీంతో పుష్ప కూడా బాక్స్ ఆఫీసుల దగ్గర కలెక్షన్లు కొల్లగొట్టినటువంటి అంశం. ఒక విధంగా చెప్పాలంటే సినిమా సూపర్ డూపర్ హిట్. కానీ అక్కడ ఆ సినిమా రిలీజ్ సందర్భంగా, సినిమా చూసే సందర్భంగా అక్కడ హీరో allu arjun వచ్చినటువంటి విధానం అవ్వచ్చు, అక్కడ జరిగినటువంటి పరిణామం అవ్వచ్చు, ఇదే యావత్ ప్రజానికాన్ని కొంచెం బాధ కలిగించినటువంటి అంశం. ఆ ఘటనలో, ఆ సినిమా చూసేటటువంటి ఘటనలో allu arjun సంధ్యా థియేటర్కి వచ్చినటువంటి ఆ ఘటనలోనే ఒక రేవతి అనే ఒక గృహిణి మృతి చెందటం, అభిమానాన్ని చూడటానికి వచ్చినప్పుడు ఆ గృహిణి రేవతి మృతి చెందటం, తన కుమారుడు శ్రీతేజ్ కూడా కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాపాయంలో కొట్టుమిట్టాడటం, ఇవన్నీ కూడా యావత్ సమాజాన్ని కూడా కొంచెం బాధ కలిగించింది. దీనిపై స్పందించినటువంటి విధానమే కొంచెం allu arjun ప్రవర్తించినటువంటి విధానమే అందరికి కూడా వ్యతిరేకత వచ్చిందని కూడా మనం చెప్పవచ్చు. మరోపక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే మాత్రం సీరియస్గా తీసుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ ఇష్యూని సీరియస్గా తీసుకున్నారు. ఇదైతే మాత్రం కోర్టు పరిధిలో, మరోపక్క పోలీసుల పరిధిలో ఉంది కాబట్టి పోలీసులు న్యాయపరంగా ఆ చట్టం తను చేసుకుంటూ పోతుంది. దీంట్లో అయితే మాత్రం ప్రభుత్వం ఇన్వాల్వ్ అవ్వదు. కానీ అందరికీ సమానమే, పేద ప్రజలకి ఆ ఘటన జరిగినా పెద్దవాళ్ళకి ఘటన జరిగినా అందరికీ సమానమే, హీరో అనే వెసులుబాటే ఉండదని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పడం, మరోపక్క చెప్పిన తర్వాత కూడా ఆ హీరో allu arjun అంటే సినీ నటుడు allu arjun వ్యవహరించినటువంటి విధానమే తీవ్ర విమర్శలకి దారితీసింది. ఈ నేపథ్యంలో చిక్కడపల్లి పోలీసులు నిన్న సాయంత్రం నోటీసులు పంపించారు. allu arjun స్వయంగా హాజరు కావాలి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో జరిగిన ఘటనకు సంబంధించి విచారించడానికి అని చెప్పేసి నోటీసులు జారీ చేయటం. కానీ సహజంగా కొంతమంది ప్రముఖులైతే మాత్రం ఈ నోటీసులు జారీ చేసిన తర్వాత అనారోగ్య కారణాల వల్ల లేకపోతే వ్యక్తిగత కారణాల వల్ల నేను సిటీలో లేను, లేకపోతే అందుబాటులో లేను, మరో డేటు అయితే మాత్రం వాళ్ళు అడిగే అవకాశాలు ఉంటాయి. కానీ ఆ ఇచ్చిన మరుస మరుసటి పదకొండు గంటలకు హాజరు కావాలని పోలీసులు, చిక్కడపల్లి పోలీసులు ఆ నోటీసులో పేర్కొన్నారు. అదే పదకొండు గంటలకి allu arjun అటెండ్ అయ్యారంటే ఇక వివాదాస్పదంగా ఉండకూడదు అనే నిర్ణయించుకున్నారా లేకపోతే లీగల్ టీం ఒపీనియన్ ప్రకారమే allu arjun నడుచుకుంటున్నారనేదే మనం చూడాలి. ఇక దీనిపై మరింత సమాచారం ప్రస్తుతం చిక్కడపల్లి దగ్గర ఉన్నటువంటి తాజా సమాచారాన్ని మా కరస్పాండెంట్ ఉషా లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఉషా,
allu arjun తో పాటు అడ్వకేట్ అశోక్ రెడ్డి కూడా లోపలికి చేరుకున్నారు. లీగల్ టీమ్ తో సంప్రదించి ఏదైతే రాత్రి సమన్లు అందిన తర్వాత లీగల్ టీమ్ ని సంప్రదించినటువంటి allu arjun ఆ తర్వాత కూడా ఉదయం ఏదైతే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి విచారణలో భాగంగా రావాల్సిన పదకొండు గంటలకి చేరుకోవాల్సిన సమయంలో కూడా లీగల్ టీమ్ ని మరోసారి సంప్రదించినట్టుగా అయితే తెలుస్తోంది. సంప్రదింపుల అనంతరం allu arjun పదకొండు గంటల పదిహేను నిమిషాలకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి చేరుకున్నారు. ఏదైతే న్యాయస్థానాన్ని గౌరవించాల్సిన నేపథ్యంలోనే అలాగే ఆ రోజు జరిగినటువంటి ఉదంతం ఏదైతే ఉందో, సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట ఘటన ఏదైతే ఉందో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో విశ్లేషించాల్సిన అవసరం నటుడి నటుడిగా అతని బాధ్యత కాబట్టి ఏ లెవెన్ గా ఉన్నప్పటికీ పరోక్షంగా అల్లు అర్జునే దీనిలో కర్త కర్మ క్రియగా ఉన్నారు కాబట్టి ఈ కేసు ఏదైతే సంధ్యా థియేటర్ ఘటనకి సంబంధించి నమోదైనటువంటి ఈ కేసు ఏదైతే ఉందో ఈ కేసులో మొత్తం కూడా allu arjun allu arjun థియేటర్ కి సమీపించే సమయము అలాగే వెనుదిరిగే సమయము ఈ రెండు సమయాలకి సంబంధించి కూడా పోలీసులు విచారించే అవకాశం ఉంటుంది. మొదట మొదట ఏదైతే మొదట ఏదైతే లోపలికి ప్రవేశించే సమయంలో ఓపెన్ టాప్ బస్ లో ఓపెన్ టాప్ కార్ లో నుంచి అభివాదం చేసిన దగ్గర నుంచి సంఘటన చూసుకున్నట్టయితే గేట్ ఏదైతే థియేటర్ గేట్ ఏదైతే ఉందో గేట్ లోనికి ప్రవేశించే సమయంలో బౌన్సర్లు అందరూ కూడా అక్కడ చుట్టుముట్టడము, బౌన్సర్లు అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ మొత్తాన్ని కూడా ఏదైతే డిస్టర్బ్ చేయడము, ఆ పబ్లిక్ మొత్తం కూడా అక్కడ తొక్కిసలాటకి గురవడము, ఆ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోవడము, తన కుమారుడిని రక్షించే భాగంలో సిపిఆర్ సిపిఆర్ చేసి పోలీసులు రక్షించినప్పటికీ కూడా అతను కోమాలో కొట్టుమిట్టాడుతున్నాడు. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే అతని హెల్త్ బులెటిన్ కూడా నిదానంగా రికవరీ అవుతున్నట్టుగా అయితే హాస్పిటల్ కిమ్స్ హాస్పిటల్ వైద్యులు కూడా చెప్తున్నారు. ప్రస్తుతం అతని పరిస్థితికి సంబంధించి కూడా నిన్న మైత్రి మూవీస్ మేకర్స్ ఎవరైతే ఉన్నారో యాభై లక్షలు అతని కుటుంబానికి కూడా అందజేయటం కూడా మనం చూసుకోవచ్చు. మొత్తం ఈ కథనం మొత్తం చూసుకున్నట్టయితే శ్రీతేజ ఇప్పటి వరకు కూడా కోమాలో నుంచి కోలుకుంటున్న సమయంలో బ్రెయిన్ కి సంబంధించి అందాల్సినటువంటి ఆక్సిజన్ అందక అతను చాలా వరకు ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి ఆ రోజు జరిగినటువంటి తొక్కిసలాటలో హీరోని పోలీసులు వెళ్లి ఏదైతే చిక్కడపల్లి పోలీసులు వెళ్లి లోనికి వెళ్లి ఆ పిలుస్తున్నప్పటికీ అతను ఏ మాత్రము పోలీసులకి ఆ పోలీసులకి సహకరించకుండా లోన సినిమాకి సంబంధించినటువంటి ఏదైతే రిజల్ట్ కోసము అతను తాపత్రయపడము, ఆ రిజల్ట్ కి సంబంధించి ఫైనల్ అవుట్పుట్ కోసము వెయిట్ చేసే సమయంలో పోలీసులు ఎంతసేపటికి ఎవరైతే థియేటర్ యాజమాన్యం కావచ్చు అలాగే allu arjun మేనేజర్ కావచ్చు అతనికి పోలీసులు సందేశం పంపించినప్పటికీ కూడా అతను థియేటర్ లో సినిమా చూ
అయినప్పటికీ కూడా అతను థియేటర్ థియేటర్లో సినిమా చూస్తూ లోని బయటికి రాకుండా చాలాసేపు కాలయాపన చేయడం వల్ల బయట చాలా వరకు దాదాపు వేల మంది పబ్లిక్ కూడా గ్యాదర్ అవ్వడము, గ్యాదర్ అయినటువంటి పబ్లిక్ ని కంట్రోల్ చేయలేక లా అండ్ లా అండ్ ఆర్డర్ మొత్తం కూడా ఫెయిల్యూర్ అవడము, ఈ మొత్తం ఉదంతానికి సంబంధించి పరోక్షంగా హీరో అల్లు అర్జునే కారణంగా చూపిస్తూ చిక్కడపల్లి పోలీసులు పది నిమిషాల వ్యవధి గల ఏదైతే సీసీ కెమెరా ఫుటేజెస్ అలాగే సామాన్య మాధ్యమాల్లో నమోదైనటువంటి విజువల్స్ కావచ్చు, ఆ మొత్తాన్ని కూడా రివీల్ చేస్తూ పది నిమిషాల వ్యవధి గల విజువల్ ని కూడా ఏదైతే హీరో లోనికి థియేటర్ లోనికి ముషీరాబాద్ నుంచి అలాగే ఆర్టీసీ క్రాస్ రోడ్డుకి కట్ అవుతూ అలాగే అటు ఏదైతే అటు ఏదైతే థియేటర్ లోన గేటు గేటు దగ్గర నుంచి అప్పర్ బాల్కనీ ఈ మొత్తాన్ని కూడా అతను ఎలా రీచ్ అయ్యారు, పోలీసులు ఎలా క్లియర్ చేశారు, పోలీసులు లైన్ క్లియర్ చేసే సమయంలో తొక్కిసలాట ఏ స్థాయిలో జరిగింది, తొక్కిసలాట సమయంలో ఎంతమంది అక్కడ గాయపడ్డారు, అలాగే గాయపడ్డ వారిలో ఒక ఒక మహిళ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోవడము, ఈ ఉదంతాలు మొత్తానికి సంబంధించి వెంటనే ఎట్టకేలకు డీసీపీ ఎంటర్ అయ్యి allu arjun ని అప్పర్ బాల్కనీలో ఉన్నటువంటి allu arjun ని బయటికి తీసుకురావడము, ఆ విజువల్స్ అన్నింటినీ కూడా పోలీసులు రివీల్ చేయడంతో ఆ రోజు జరిగినటువంటి ఉదంతంలో పరోక్షంగా ఖచ్చితంగా allu arjun ప్రమేయం ఉన్నట్టుగానే పోలీసులు భావిస్తున్నారు. ఏదైతే సిటీ పోలీస్ యాక్ట్ ని ఖచ్చితంగా ఉల్లంఘించారు అన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ రోజు పోలీసులు ఆ మొత్తం పది నిమిషాల వ్యవధి గల వీడియో ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని కూడా allu arjun దగ్గర allu arjun కి ముందు ఉంచి అతన్ని విచారించ విచారిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. దాదాపు పలు ప్రశ్నలు ఏదైతే allu arjun ఆ రోజు థియేటర్ కి ఏ
రైట్ ఉషా, ఒక పక్క పోలీసులు అయితే మాత్రం ముందస్తుగానే అక్కడ అంటే ఇక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది, కంట్రోల్ చేయలేం కాబట్టి ఇక్కడ ఉండొద్దు అని చెప్పేసి రావద్దు అని ముందుగానే ఆ సంధ్యా థియేటర్ యాజమాన్యానికి తెలిపినట్లు గతంలో వచ్చినటువంటి అంశాలు. కానీ తర్వాత allu arjun మాట్లాడినటువంటి విధానంలో అయితే మాత్రం పోలీసుల అనుమతి ఉంది, పోలీసుల పర్మిషన్ ఉంది, పోలీసుల పర్మిషన్తోనే మేము అక్కడికి వెళ్ళామని చెప్పేసి తర్వాత ఉంది. వీటన్నిటి కూడా వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందా?
ఖచ్చితంగా రవి, ఏదైతే పోలీసుల పర్మిషన్ ఏ మేరకు తీసుకున్నారు, పోలీసులు పర్మిషన్ కి సంబంధించి థియేటర్ యాజమాన్యం ఎప్పుడు వీళ్ళకి ఏదైతే అప్లికేషన్ ఇస్తుంది, అలాగే ఈ అనుమతులు అన్నింటినీ కూడా అనుమతులు అన్నిటి కూడా వచ్చాకే allu arjun రీచ్ అయ్యారా థియేటర్ కి, లేదా అనుమతులు రాకముందే allu arjun అక్కడికి రీచ్ అయ్యారా అనేది మాత్రము మొత్తం కూడా allu arjun ఇచ్చేటటువంటి స్టేట్మెంట్ ఆధారంగానే ముడిపడుతుంది. ఇది మొత్తం కూడా allu arjun ఇచ్చేటటువంటి స్టేట్మెంట్ మొత్తాన్ని కూడా రికార్డ్ చేసిన అనంతరం ముందస్తు బెయిల్ ఏదైతే ఉందో ముందస్తు బెయిల్ కి సంబంధించి కూడా ఈ విచారణ కూడా ఈ ఈ విచారణకు సంబంధించి కూడా పోలీసులు ముందస్తు బెయిల్ కి ఇచ్చినటువంటి నేపథ్యంలో అతని మరోసారి ఏదే బెయిల్ కి సంబంధించి జీపీ కూడా వాదించే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో allu arjun ఈ పరిణామానికి సంబంధించి సంధ్యా థియేటర్ లో తొక్కిసలాట పరిణామానికి సంబంధించి లీగల్ టీమ్ తో ఎలా ఆ సమాధానం ఇస్తున్నారు, లీగల్ టీమ్ కి ఎలా సహకరి లీగల్ టీమ్ తో పాటు పోలీసుల విచారణకి ఎలా సహకరిస్తున్నారు, పోలీసులు ఎలాంటి ప్రశ్నలు సంధిస్తున్నారు, డీసీపీ సెంట్రల్ జోన్ డీసీపీ అడిగేటటువంటి ప్రశ్నల్లో ఏదైతే ఇప్పటికే లీగల్ టీమ్ ని రాత్రి అలాగే సమన్లు అందిన తర్వాత అలాగే ఉదయం ఏదైతే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి రీచ్ అయ్యే సమయంలో కూడా ఆ సంప్రదింపులు చేశారు కాబట్టి లీగల్ లీగల్ టీమ్ తో allu arjun ఎలాంటి ప్రశ్నలు అడుగు అడుగుతున్నారు, అలాగే allu arjun ఎలాంటి సమాధానం ఇస్తున్నారు, అసలు ఎంతమంది ఆ రోజు గ్యాదర్ అయ్యారు థియేటర్ కి? allu arjun తో పాటు తన సతీమణి, అలాగే తన ఇద్దరు చిన్నారులు, అలాగే ఆ తన మామగారు, అలాగే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి పలువురు వ్యక్తులు కూడా థియేటర్ కి చేరుకోవడము, బౌన్సర్లు మొత్తం కూడా అప్పర్ బాల్కనీ మొత్తం కూడా ఈ టీమే మొత్తం కూడా ఆక్యుపై చేయడంతో ఈ వ్యవస్థ మొత్తాన్ని కూడా కంట్రోల్ చేయలేక ఉన్నటువంటి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది మొత్తం కూడా అక్కడ లా అండ్ ఆర్డర్ ని కంట్రోల్ చేయలేక చాలా వరకు కూడా చతికిల పడ్డారనేసి తెలుస్తోంది. ఎక్కడ ఏదైతే ఒక ప్రాణ నష్టం జరిగింది, మిగతా భారీ ఎత్తున ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగానే పోలీసులు ఉన్న పలంగా allu arjun ని థియేటర్ లో సినిమా ఏదైతే కంక్లూడ్ అయ్యే టైంలో డీసీపీ లో లోనికి ప్రవేశించి allu arjun ని బయటకు తీసుకురావడం కూడా ఆ విజువల్స్ కూడా మనం చూసుకోవచ్చు. క్లియర్ గా ఆ విజువల్స్ లో డీసీపీ లోనికి ప్రవేశించి allu arjun ని బయటకు తీసుకువచ్చే విధానం కావచ్చు. మేనేజర్ కి కానీ థియేటర్ యాజమాన్యానికి కానీ ఎంత చెప్పినా కూడా allu arjun అదైతే సినిమా రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారే కానీ బయట జరిగేటటువంటి పరిణామాలు ఏ దేన్ని కూడా యాజమాన్యం అతనికి అందజేసిందా లేదా,
దేన్ని కూడా యాజమాన్యం అతనికి అందజేసిందా లేదా, లేకపోతే మేనేజర్ ఎవరైతే ఉన్నారో allu arjun కి సంబంధించినటువంటి మేనేజర్ అతనికి అందజే ఆ సమాచారాన్ని ఇచ్చారా లేదా, అసలు హీరోకి అలాగే మేనేజ్మెంట్ కి మధ్య ఈ గ్యాప్ వల్లే ఈ తొక్కిసలాట ఉదంతంలో allu arjun ఈ విధంగా బలి పశువు అయ్యారా అనేది మాత్రం ఈ విచారణలో తెలియాల్సి ఉంది.
కానీ కానీ ఉషా చెప్తున్నారు allu arjun నాకు పర్మిషన్ ఉంది అని చెప్తున్నారు, కానీ రిటర్న్గా అయితే మాత్రం ఎక్కడా లేదు. రిటర్న్గా కనుక పర్మిషన్ ఉంటే వాళ్ళకి పూర్తి ఆధారాలు ఉండేవి. కానీ ఎక్కడా కూడా ఆ పోలీస్ స్టేషన్లో చిక్కడపల్లి పోలీసులు ఇచ్చినటువంటి ఆ దాఖలాలు లేవు. మేము రిటర్న్గా ఒక పర్మిషన్ ఇచ్చామని. ఏదైనా పర్మిషన్ తీసుకున్నప్పుడు ఏదైనా సభలు సమావేశాలు నిర్వహించుకోవాలంటే రిటర్న్గా ఒక పర్మిషన్ తీసుకోవాలా, అదే వాళ్ళకి గ్యారంటీ. కానీ అట్లాంటిది ఏమీ లేకుండా లేదా మౌఖికంగా పర్మిషన్ తీసుకున్నారా అనేది కూడా తెలియాలి. కానీ ఇప్పుడు ఈ అంశాలన్నీ కూడా ఆ రోజు జరిగినటువంటి పరిణామాలు, పోలీసులు పర్మిషన్ ఇచ్చారా లేదా, మరోపక్క allu arjun ఆ మీడియా సమావేశంలో మాట్లాడినటువంటి అంశాలకి, మరోపక్క ఈరోజు చెప్పే అంశాలకి ఏమైనా అంటే షింక్ అయ్యే అవకాశాలు ఉన్నాయనే విధంగా కూడా పోలీసులు విచారణ జరిపే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
రవి, ఖచ్చితంగా ఈ రోజు విచారణలో భాగంగా allu arjun ఆ రోజు జరిగినటువంటి పర్మిషన్స్ ఏదైతే ఉన్నాయో సినిమాకి సంబంధించి పర్మిషన్స్ పోలీసులు ఇచ్చారా లేదా, పోలీసులు ఇచ్చినట్లయితే డీసీపీ డీసీపీ పరిధి డీసీపీకి ఈ సమాచారం అందిందా లేదా, డీసీపీ దీనికి కీలకంగా ఈ విచారణ మొత్తానికి కూడా కీలకంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు, ఏదైతే ఆ రోజు తొక్కిసలాట సమయంలో జరిగినటువంటి ఉదంతాలు ఏవైతే ఉన్నాయో వాటిలో allu arjun ప్రమేయం ఏ మేరకు ఉంది, అలాగే allu arjun కి సంబంధించి పర్మిషన్ క్లియర్ గా అడిగే అవకాశం ఉంది. ఆ పర్మిషన్ కి సంబంధించి హీరోకి ఎటువంటి ప్రమేయం ఉండదు, కేవలం థియేటర్ యాజమాన్యం యాజమాన్యానికే ఈ మొత్తం పర్మిషన్స్ కి సంబంధించి.
వ్యక్తిగత మేనేజర్ కి అలాగే థియేటర్ యాజమాన్యానికి ముడిపడి ఉన్నటువంటి అంశం ఇది. ఏదైతే పర్మిషన్ అనేది హీరోని కేవలం ఆ రోజు జరిగినటువంటి ఉదంతంలో ఏదైతే అతనికి బయట జరిగేటటువంటి పరిణామాలన్నింటినీ కూడా పోలీసులు చేరవేశారా లేదా అనేది మాత్రము తెలియాల్సి ఉంది. అలాగే థియేటర్ లో లోనికి ప్రవేశించిన అనంతరం ఏదైతే సినిమా చూడడానికి హీరో ఒక్కరే రాలేదు. ఆ రోజు జరిగినటువంటి పరిణామాల్లో హీరో కుటుంబంతో పాటు హీరో కుటుంబానికి సంబంధించి తన సతీమణి కుటుంబ సభ్యులు అలాగే అనేక మంది కూడా అక్కడ గ్యాదర్ అయ్యారు. వీరికి తోడు వీరికి ప్రొటెక్షన్ గా బౌన్సర్లు కూడా భారీ స్థాయిలో వచ్చారు. కాబట్టి స్నేహితులు పలువురు హీరో సినిమా క్రూ ఎవరైతే ఉన్నారో హీరోయిన్ చాలా మంది కూడా అక్కడ వచ్చారు. కాబట్టి దీనికి సంబంధించి పోలీసులు పూర్తి స్థాయిలో allu arjun ని ప్రశ్నించే అవకాశం ఉంటుంది. ఆ రోజు మేనేజర్ అందించారా లేరా?
రైట్.